నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. రోజు యోగా ప్రోగ్రాం అయితే నేను చేస్తున్నాను. రోజు నాకు ఒక గంట టైం తీసుకొని రోజు ఉదయమే ఈ యోగా ఆసనాలు, ప్రాణాయామం, ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాను. దానికి నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో రూపంలో మీకు పోస్ట్ చేస్తున్నాను. మీరు కావాలి, నేను ఆరోగ్యం బాగుండాలి, నా చేతులు కాళ్ళు కొద్దిగా వీక్ అయ్యా వీక్ అయిపోయాయి, బోన్స్ వీక్ అయిపోయాయి అని చాలా మందికు ఒక ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్ వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలాగని వాళ్ళ కోసము, అంటే నా వయసు కూడా అదే కాబట్టి వాళ్ళ కోసము నేను చక్కగా ఏ రకంగా అయినా కూడా మన శరీరాన్ని ఒక మలుపు తిప్పుకోవడానికి నేను చూపించే వీడియోలు మీకు పనికొస్తాయని, మీకు ఉపయోగపడతాయని, మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని ఆశిస్తున్నాను. అయితే నేను ప్రతి వీడియోలో ఒక విషయం అయితే చెప్తున్నానండి, ఫుడ్ గురించి. ఆ తర్వాత ఉదయమే మనము మనం యోగా చేసే ముందు ఎలాంటి ఎలాంటి సమయం పాటించాలి అనేది చెప్తున్నాను. అయితే ఉదయం ఆరు గంటల నుంచి స్టా స్టార్ట్ చేసుకోండి. ఏడు గంటల లోపు మనము యోగా ప్రక్రియలు కానీ, ధ్యానం కానీ, వ్యాయామం కానీ అయిపోతుంది. అంతకుముందు ఏం చేస్తారంటే ఆరు గంటలకు లేస్తారు కదా, లేచి మంచిగా కాలకృత్యాలు తీర్చుకొని శుభ్రంగా మంచిగా ఒక గోరువెచ్చని వాటర్ తాగండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలము, నీళ్ళు కూడా కలుష్యం అయిపోయి ఉంటాయి. దానివల్ల నీ నీటిలో ఎక్కడ లేని క్రిములన్నీ జమ అయి ఉంటాయన్నమాట. ఎందుకంటే చెరువుల్లో, కుంటల్లో, వాగుల్లో, వంకల్లో ఈ మన ఊళ్ళో పడ్డ వా వర్షానికి, పట్టణాల్లో పడ్డ వర్షానికి ఆ నీళ్ళన్నీ కొట్టుకుపోయి ఎక్కడ కలుస్తాయి? చెరువుల్లో, కుంటల్లో, వాగుల్లోనే కదా, లేదా నదుల్లో, లేదా సముద్రంలో ఆ నీళ్ళన్నీ కలుష్యమైపోతాయి. ఎందుకంటే ఊరు ఊరు నుంచి శుభ్రం చేసుకో చేసుకుంటూ వస్తాయి వరద. వరద అనేది ఊరంతా క్లీన్ చేసుకుంటూ వస్తుంది. వర్షం పడ్డప్పుడు నీళ్ళన్నీ ఎటు పోతాయి? ఆ వర్షం నీళ్ళన్నీ మళ్ళీ రోడ్ల మడి, పొలాల మడి కొట్టుకొని వచ్చి మన నదుల్లో కలుస్తాయి, వాగుల్లో కలుస్తాయి, వంకల్లో కలుస్తాయి కదా. అప్పుడు అనేది ఎక్కడ లేని ఇన్ఫెక్షన్లన్నీ వాటర్లో కలిసి ఎక్కడ లేని క్రిములన్నీ అందులో పుట్టుకొచ్చి మనకు అదే వాటర్ మనకు ఫిల్టర్ చేసి మనకు పంపుతున్నా, మనం ఫిల్టర్ చేసుకున్న ఆ లోపల వాటర్ లోపల ఇంకా ఎన్నో క్రిములు ఉంటాయి. మనకు తెలియని, మన కంటి చూపు కనపడని క్రిములు ఎన్నో ఉంటాయి మనం ఫిల్టర్ చేసినా కూడా. అందుకని గోరువెచ్చగా కానీ ఇంకొద్దిగా వేడిగా కానీ నీళ్ళు కాచుకొని ఉదయం పూట మాత్రం తాగండి. ఎందుకంటే ఉదయము మనము గోరువెచ్చని నీళ్ళు తాగామనుకోండి, మన గొంతు సాఫ్ అవుతుంది, మన కడుపులో మనం తిన్న ఫుడ్ తొందరగా అరగడానికి. అందుకని ఉదయమే గోరువెచ్చని వా వాటరు ఒక హాఫ్ లీటర్ తాగండి. చక్కగా మీకు జీర్ణశక్తి పనిచేస్తుంది. మన పొట్టలో ఉన్న ఏదైనా చెడు వాయువు, చెడు క్రిములన్నీ నశింపడానికి, పొట్ట క్లీన్ కావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈరోజు యోగా అయితే రెండు కాళ్ళు ఇలా మనం ఎక్సర్సైజ్ చేసినట్టుగా, అంటే మనం వాకింగ్లో ఎలా ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటామో అలాంటిది నిలబడి చేయాలి. నిలబడి చేసినప్పుడు మన మోకాళ్ళు, పాదాల దగ్గర నుంచి మోకాళ్ళ వరకు మన పాదాలు ఎలా పనిచేస్తున్నాయో, మన మోకాళ్ళు ఎలా పనిచేస్తున్నాయో మనకు అర్థమవుతుంది. అలాంటివి మనం ఈజీగా మనం ఈ ఆసనాలతో మన శరీరంలో ఉన్న ఏదైనా నొప్పులు, కండరాల నొప్పులు, నరాల నొప్పులు, బోన్స్ నొప్పులు, అప్పుడప్పుడు కాళ్ళు వాపులు వస్తుంటాయి. ఆ వాపులు క్లీన్ క్లీన్ కావడానికి, అంటే వాపులు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. ఒక్కొక్కరికి ఏమీ పని లేక తిండి పుష్కలంగా తిని కూర్చొని కాళ్ళు ఉబ్బుతూ ఉంటాయి. మనం ఒంటి కాలు మీద నిలబడ్డప్పుడు మన శరీరం బరువు ఎంతో మనం మనం గమనించ గమనించగలము. మనము తూకం వేసుకున్నప్పుడు మన బ బరువు ఎంత ఉంటుందో, మనం ఒంటి కాలు మీద నిలబడ్డప్పుడు మన బరువు వెయిట్ మనకు అర్థమవుతుంది. ఆ వెయిట్ పెరిగితే మనం ఇంతసేపు నిలబడలేమండి. వెయిట్ లావుగా ఉండి ఊబకాయంతో ఉంటే ఒంటికాల మీద నేను నుంచున్నాను చూడండి, ఒంటికాలు మీద అస్సలు నిలబడలేరు. బరువు తగ్గించుకోవాలంటే ఇలాంటి ఆసనాలు తప్పనిసరిగా మన శరీరం కోసము, మన శరీరంలో ఉన్న కొవ్వును కరిగి కరిగించడానికి ఇలాంటి ఒంటికాలు ఒక కాలు తర్వాత ఒకటి ఒంటికాలు మీద మన బరువును తగ్గించుకొని మన కొవ్వును తగ్గించుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. కొంగ జపం అంటారు చూడండి, కొంగ ఒంటికాలు మీద నిలబడుతుంది ఒక్కొక్కసారి. అలా ఒంటికాలు మీద నిలబడ్డప్పుడు మన శరీర బరువు మనకు అర్థమయ్యి మనము బరువు బరువు ఎక్కుతున్నాము, లావు అవుతున్నాము, వెయిట్ పెరుగుతున్నాము అనే ఆలోచన మనకు వచ్చి మనం జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది మనం ఎక్సర్సైజులు పోలీసులు గ్రౌండ్లలో చూస్తుంటాము. ఎక్సర్సైజులు వాళ్ళు ఎంత ఇంపార్టెంట్గా ట్రైనింగ్లో ఎక్సర్సైజులు చేస్తుంటారు. అలాగే డ్యూటీలు చేస్తున్నా కూడా మార్నింగు ఎప్పుడో వాళ్ళకు వీలున్న టైంలో వాళ్ళు తప్పనిసరిగా వాకింగ్లు, ఎక్సర్సైజులు తప్పనిసరిగా చెయ్యాలి. ఎందుకంటే వాళ్ళ డ్యూటీలో ఎటువంటి ఆటంకాలు వచ్చినా వాళ్ళు ఎదుర్కోవడానికి సిద్ధమై ఉంటారు. కాబట్టి నేను చూపించేది మనకు తెలిసిన విధంగా యోగా పరంగా నేను మీకు చూపిస్తున్నాను. ఒంటికాలు మీద ఎక్కడా బ్యాలెన్స్ తప్పకుండా, ఎక్కడా మనం సపోర్ట్ తీసుకోకుండా, నేను మే మీ నా వెనక సోఫా ఉంది కానీ ఒక ఫీట్ దూరంలో ఉంది సోఫా, మీరు గమనించుకోండి, ఒక ఫీట్ దూరంలో ఉంది. నేను ఎక్కడ బ్యా సపోర్ట్ తీసుకోకుండా ఒంటి కాలు మీద ఇలా రెండు ఆ కాలు మార్చినాక ఈ కాలు, ఈ కాలు మార్చిన తర్వాత ఆ కాలు పెట్టుకొని ఇలా కొంగ జపం చేసుకోవచ్చు. కొంగ జపం అంటారు దీన్ని. మన ఎటువంటి ఆసనాలైనా కూడా మన శరీరం బరువును ఎంత ఉందో మనకు లెక్క చెప్తూ ఉంటాయి అప్పుడప్పుడు, మనం గమనించుకోవాలి అది. ఇది ఇలాంటి లెక్కలు తప్పినప్పుడే మనం ఊబకాయము, బానపొట్ట, శరీరంలో కొవ్వు, మందగించడము, ఇలాంటివన్నీ మనకు శరీర పరంగా మనం మొద్దుబారినప్పుడు, బద్దకించినప్పుడు చాలా విపరీతంగా మన శరీరాన్ని బాధ పెడుతూ ఉంటాము. చూడండి, మీకు కనిపించలేదు కదా నేను ముందు తిరిగినప్పుడు, ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా మీకు క్లీన్గా అర్థమవుతుంది కదా. మీరు చేతులు ఎలా పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ఒంటి కాలు మీద నిలబడండి. మీరు ఎంతసేపు నిలబడ నిలబడగలుగుతారో అంతసేపే నిలబడండి. కానీ ఎక్కువ మీకు నిలబడలేను అనుకున్నప్పుడు కాలు కింద పెట్టేసుకోవాలి, మన శక్తి అది. కానీ అప్పుడప్పుడు మనం ఆసనాలు యోగా చేసినప్పుడు ఇలాంటివన్నీ ఒక్కొక్కటి మనం ఎంచుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆసనంతో మనం మన శరీరాన్ని మలుచుకోవాలి. ఇది ఈ ఆసనం చాలా నాకు చాలా ఇష్టము. ఎందుకంటే మనము మన శరీరాన్ని మనము ఆధీనంలో పెట్టుకున్నప్పుడు మన కాళ్ళు, మన పాదాలు, మన చేతులు, మన మనలో ఉన్న ప్రతి అవయవము మన మాట వింటుంది. ఓకేనండి. చూడండి, నేను ముందు ఇంతకు ముందుకు ముందుకు నడిచినట్టుగా చేశాను కదా. ఇప్పుడు వెనక పాదాలు పాదాలు వెనకకు రావాలి, మెడమలు పైకి రావాలి. ఇలా ఇలా ఎక్సర్సైజులు చేయాలి. ఇంకా మీరు ఎల్ మీ శరీరము ఎంత నైస్గా, ఎంత మంచిగా, చక్కగా, అందంగా, ఆనందంగా ఉండాలి, ఇంకా మనం ఇంకా అందంగా కనిపించాలి అంటే ఎక్సర్సైజులు, యోగాలు, ప్రాణాయామము, తప్ ముద్రలు తప్పనిసరిగా చేస్తే మీరు నెంబర్ వన్గా అందాల రా అందాల పోటీల్లో కూడా పోడు పాల్గొనే ఛాన్స్ ఉంటుంది. అంటే అందరికీ అవకాశం లేకున్నా అవకాశం ఉన్నవాళ్ళు వెళ్తూ ఉంటారు కదా. కాబట్టి నేను చూడండి ఇలా చేతితోటి పాదాన్ని పట్టుకొని అలా అయినా కూడా మీరు బ్యాలెన్సు ఎక్కడ బ్యాలెన్స్ తప్పకుండా మన పాదాన్ని ఇలా పట్టుకోవచ్చు. ఒంటికాలు మీద ఇలా చేయి చేయి ఒక చెయ్యి మనం సపోర్ట్ తీసుకొని పాదాన్ని ఇలా పట్టుకొని నుంచోవచ్చు. ఆ నుంచున్నప్పుడు మన వెయిట్ మనకి అర్థమవుతుంది. నాకు ఇప్పుడైతే నేను పట్టుకొని ఇలా నుంచున్నాను కదా, నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు నా శరీరానికి. నా శరీరం నా మాట వింటుంది కాబట్టి నా శరీరంలో ఎటువంటి బరువు కానీ, ఎటువంటి బాధలు కానీ, మోకాళ్ళ నొప్పులు, మడమ నొప్పి ఇప్పుడు పట్టుకున్నాను కదా, నాకు ఎటువంటి బాధ అనిపించటం లేదు. కాబట్టి నాకు నేను నేర్చుకొని సునాయాసంగా ఆసనాలు వేస్తున్నాను కాబట్టి నా బరువు నాకు అర్థమవుతుంది, నేను చేయగలను అనేది నాకు ఒక మంచి నమ్మకం కుదిరిన తర్వాతనే నేను ఈ యోగా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటాను. మీరు కూడా మీకు చేతనైనంత వరకు మీరు కూడా ఆసనాలు వేస్తూ ఉండాలి. పూర్తిగా మనం యోగా ఎక్సర్సైజులు అయిపోయినప్పుడు ఇంకా మనం కాళ్ళు అనేది ఇలా కొద్దిగా అలా దులుపుతూ ఉండాలి పాదాలు. ఎందుకంటే పాదాల్లో పాదాల నుంచి తల వరకు మనకు నరాలు పనిచేస్తూ ఉంటాయి. ఆ నరాలు కొద్దిగా కొంచెం దీనస్థితిలో ఉన్నప్పుడు పాదాలను ఇలా ఫ్రెష్ చేసినట్టుగా పాదాలను అలా తిప్పుతూ ఉంటే పాదాలు మెడమల దగ్గర నుంచి మోకాళ్ళ వరకు మనకు ఎటువంటి నొప్పులున్నా, ఏదో ఏదైనా ఇబ్బందులున్నా, మడమలు అట్లా వేళ్ళుల్లో పాదాలలో నొప్పులున్నా, ఇబ్బందులున్నా మనం ఈజీగా దీన్ని దీ ఆసనాల వల్ల మనం చక్కగా ప్రయోజనాలు అయితే పొందొచ్చు. ప్రతి ఒక్కటి అండి, మన శరీరంలో ఎన్ని పార్ట్సులు ఉన్నాయో అన్ని పార్ట్సులు మనం తిప్పగలిగి వాటిని సాధనగా తీసుకొని మనం సాధన చేస్తేనే అవి మన మాట వింటాయి. మనము ఏమి మనకు ఏమి చేత కాదు అంటే అవి కూడా చేత కాకుండానే మన పని చేయడానికి అవి రెడీగా ఉంటాయి అన్నమాట. మన పని అంటే అదే ఏదైనా కాలు కానీ, చెయ్యి కానీ, వేలు కానీ, పొట్ట కానీ, కళ్ళు కానీ బద్దకించినప్పుడు అవి మూలకు పడేయడానికి రెడీగా ఉంటాయి. ఓకేనండి. మంచి మంచి విషయాలతో మళ్ళీ మీకు మంచి ఆసనాలతో నెంబర్ వన్గా మీరు మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మీరు కూడా ప్రతిరోజు ఆసనాలు వేయాలని కోరుకుంటూ ఈనాటి.